ప్రభునందు దేవుని వారలారా, క్రీస్తునామంలో చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువైన క్రీస్తునామంలో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. చక్కటి విషయాలను మనం 3 నెలలుగా మనం వింటున్నాం, నేర్చుకున్నాం కూడా. అందులో నేర్చుకుని బోధించినటువంటి వారం కూడా మనం. ఈ తప్పిపోయినటువంటి కుమారుని యొక్క సందర్భంలో లేదా ఉపమానంలో చాలామంది చాలా రకాలుగా మరి వారిలో ఉన్నటువంటిది అందులో ఉన్నటువంటి దానిని తీసుకొని, ఆ సందర్భంలో చెప్పబడినటువంటి దానిని తీసుకొని వారిలో ఉన్నటువంటి లోపాలను తొలగించుకున్నవారు చాలామంది. చాలా సంతోషం వేసింది. అందులో ఇక నా విషయానికి వస్తే నేను ప్రారంభం నుంచి ఒకటే చెప్తూ వస్తున్నాను, అప్పుడప్పుడు నాలో ఉన్న ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకోవడానికే ప్రయత్నం చేస్తానని. ఎందుకంటే బాప్తిసం తీసుకున్న నాటి నుంచే నేను దేవునిలోనికి వచ్చినప్పుడే వాటన్నిటినీ ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ తొలగించుకోవాలని, ఇక మీదట వాటిని చేయకూడదని మనం దేవునితో ప్రమాణం చేసాం, లేదా దేవుని ముందు మనం సాక్ష్యంగా నిలబడ్డాం ఆ రోజు. ఒకవేళ లేదు ఈ విషయాన్ని గనక ఒత్తి ఒత్తి చెప్పగలిగితే మీరు ఏం నేర్చుకోవాలి ఖచ్చితంగా చెప్పాలి అని మీరు చెప్తే, నేను ఈ విషయంలో 3 విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ఒకటి, తప్పిపోయిన కుమారుడు లోకాన్ని చూసి వెళ్ళిపోయాడు. మొదటిగా తప్పిపోయిన కుమారుడు లోకాన్ని చూసి తప్పిపోయాడు అంటే లోకాశల్లో మునిగిపోయాడు మొత్తానికి. తండ్రి దగ్గర ఉన్న ఆస్తిని తీసుకున్నాడు. తండ్రి దగ్గర ఉన్న ఆస్తిని తీసుకుని ఆస్తిని అంతటిని కూడా నాశనం చేసుకున్నాడు. తినడానికి తిండి లేనప్పుడు తండ్రి గుర్తుకొచ్చాడు. తర్వాత తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. చాలా సంతోషం. నేనేమనుకుంటున్నానంటే లోకాశల్లో నేను కూడా వెళ్ళిపోకూడదు. ఇది మొదటిది. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తండ్రిని విడిచిపెట్టి లోకంలోని వెళ్ళిపోయాడో, నేను తిరిగి దేవుని దగ్గరకు వచ్చిన వాడని. నేను బాప్తిసం ద్వారా క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి దేవుని బాటలో నడవడానికి సిద్ధపడినటువంటి వాడను నేను గనుక లోకాశల్లోనికి నేను వెళ్ళకూడదు అని నా ఒక అభిప్రాయం. అలాగే రెండవదిగా, తండ్రి దగ్గరే ఉండి తండ్రితో పాటు ప్రతిరోజు ఉన్నటువంటి వ్యక్తిగా పెద్ద కుమారుడు మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో పెద్ద కుమారుల్లో మనకి ఏం కనిపిస్తుందంటే మత్సరం అనేది కనిపిస్తుంది, లేదా తండ్రి మీద కోపపడడం కానీ, తమ్ముడైనటువంటి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రిని కోపగించుకోవడం, నీ కుమారుడు ఇలా చేసి వచ్చినా నా మీద కొంచెం కూడా కనికరం లేకపోవడం అనేది కోపగించుకున్నాడు. ఇలా కోపగించుకున్నటువంటి ఈ స్వభావం అనేది నేను కూడా ఎవరి మీద చూపించకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఎఫెసీ పత్రికలో ఒక మాట అంటున్నాడు పౌలు గారు, కోపపడుడి కానీ పాపం చేయకుడి అన్నాడు. మానవ స్వభావం ఒకటి ఉందండి, ఎవరైనా ఏమైనా అంటే కోపం చాలా విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది, కోపపడవచ్చు. కానీ ఇందులో పాపం అనేది చేయకూడదు. కోపం వలన చాలామంది హత్యలు చేస్తున్నారు, అవునా, ఏవేవో చేస్తుంటారు అనుకోండి. ఇలాంటి వాటి విషయంలోనికి నేను వెళ్ళిపోతే కనుక కోపం వచ్చిన ఆ కోపాన్ని అణుచుకునేటువంటి స్వభావం దేవా నాకు దయచేయండి అని నేను ప్రార్థన చేస్తాను. సహజంగా నేను కూడా మానవ నైజం అది, కోపం అనేది నాకు కూడా వస్తుంది, చాలా వస్తుంది. నిజం చెప్తున్నా అంటే చాలా వస్తుంది. మీకు అందరికీ ఎవరికి ఎప్పుడు కోపం చూపించలేదు. నా భార్యను అడగండి చెప్తుంది. ఎందుకంటే నేను ఎలాంటి వాడనో నా భార్యకి తప్ప ఇక నా ఇంట్లో కూడా ఎవరు తెలియదు, అర్థమవుతుందా? కాబట్టి అలాంటి కోపం కూడా ఒకవేళ వచ్చిన మీ అందరితో కూడా నేను ఒకటి చెప్తున్నాను, కోపం ఒకవేళ వచ్చింది అనుకోండి, ఆ కోపం ఎంతవరకు ఉండాలన్నాడు దేవుడు అంటే సూర్యుడు అస్తమించే వరకు. అదే నేను కూడా చెయ్యాలి అని అనుకుని ఆ బాటలో నడవడానికి ప్రయత్నిస్తున్నాను. అందుకే నేను ఎవరితోనైనా మాట్లాడకపోయినా నేను స్వతహాగా నేనే వెళ్ళి మాట్లాడించేటువంటి స్వభావం నాది. ఎవరైనా గొడవ పడినా, వాళ్ళ మీద కోపగించుకున్నా, వాళ్ళ పలకరించకపోయినా నేనే వెళ్ళి పలకరించేటువంటి స్వభావం నేను ఇప్పటివరకు కలిగి ఉన్నాను. ఇక మీదట కూడా అలాగే ఉండాలని నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఇక మూడవ దానికి విషయంలోనికి వచ్చేస్తుంటే దేవుడు చూపించినటువంటి ప్రేమ ఇది. దీనిని వివరించడానికి చాలా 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 సమయం పడుతుంది. అందులో నేను ఏమీ చెప్పదలుచుకోలేదు. కానీ ఆయన చూపించినటువంటి ప్రేమ ఒక్కటే. ఇటు పెద్ద కుమారుణ్ణి పోగొట్టుకోవాలని ఆలోచన చేయలేదు. చిన్న కుమారుడు వచ్చాడు కదా, ఎందుకు వచ్చావని కూడా ఆయన మరలా వెంట ఇంటి నుంచి పంపించలేదు. బయట ఉన్నటువంటి పెద్ద కుమారుని కూడా బ్రతిమలాడుకున్నాడు అన్నటువంటి మనకు విషయం కనబడుతుంది అక్కడ. అందుకే ఈ ప్రేమ అనేది చాలా గొప్పది. దేవుడు చూపించినటువంటి ప్రేమ మనలో కలిగి ఉండాలని అందరితో మనం చేసుకుంటున్నాను. అలాగే ఆ ప్రేమ అందరితో చూపించాలని కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందుకే సంఘంలో ఎవరి మీదైనా నేను ఒకవేళ కోపగించుకోవడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, మీ పైన లేదా ఏమైనా లేనిపోని మాటలు ఏమైనా చెప్పి మీ మనస్సులో నొప్పించుంటే కూడా దయచేసి నన్ను క్షమించండి.
అలాంటివి ఏది ఎవరి పట్ల నేను చేయలేదన్నది నా అభిప్రాయం. కాబట్టి ఈ ప్రేమ అనేది దేవుని నుండి వచ్చినటువంటి ప్రేమ. లోకంలో ఉన్నటువంటి ప్రేమ వేరు, అవన్నీ ప్రేమలు కాదు. దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉండన్నాడు కొరింథీ పత్రికలో. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ శాశ్వత కాలము ఉండును అన్నాడు. ఆ ప్రేమ కలిగి నేను ఉండాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని నిందించకూడదు, ఎవరి మీద ద్వేషాభిప్రాయాలు నాలో ఉండకూడదని నేను నిర్ణయించుకున్నటువంటి విషయం. ఈ మూడు విషయాలను మాత్రము ఈ తప్పిపోయినటువంటి కుమారుని సందర్భములో నుంచి నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు. అంటే ఇప్పుడు మాత్రం కాదు, ప్రారంభం నుంచి ఉన్నాయి. కానీ ఇలాంటి విషయాలు మరలా మరలా మనం చూస్తున్నప్పుడు అవును కదా, ఇలా ఉండకూడదు కదా అనేటువంటివి మరలా గుర్తు చేసుకున్నాను. ఈ విషయంలో నేను విని మరలా వాటిని పాటించడానికి దేవుడు మరలా ఒక కొత్త అవకాశాన్ని నాకు ఇచ్చాడని నేను అనుకొని వాటిని నేను ముందుకు కొనసాగించడానికి ఇష్టపడ్డాను. అందుకే ఒకటి, లోకంలోనికి, లోకాశల్లోనికి వెళ్ళకూడదు. ఏమని తప్పిపోయినటువంటి కుమారుడు, చిన్న కుమారుడు వెళ్ళినట్టుగా లోకాన్ని చూశాడు, లోకంలోనే ఉన్నదంతా ఏమన్నాడండి? లోకాశ, నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అన్నాడు కదా. ఇది తొలిది, ప్రారంభపు కుమారుడు, చిన్న కుమారుడు చేసినటువంటి తప్పు. ఇది చేయకూడదు నేను అనుకున్నాను. లోకంలో అంటే మనం చేస్తున్నది ప్రతిరోజు పనులు చేస్తున్నాం, లోకాన్ని చూసే మనం చేస్తున్నాం, లోకంలో అన్నిటినీ చూసి వాటి ప్రకారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అందరూ చేయటం వేరు, మనము క్రీస్తుని నమ్ముకున్న తర్వాత వాటిని అనుసరించటం చాలా పొరపాటు అవుతుంది. అందుకని నేను కూడా లోకాశల్లోనికి వెళ్ళిపోకూడదు. రెండవది, ఎవరిని ద్వేషించకూడదు, ఎవరి మీద కోపపడకూడదు. మూడవది, అందరినీ ప్రేమించాలి. తండ్రి ప్రేమ నాలో ఉంచుకొని అందరినీ ప్రేమించుతూ వెళ్ళిపోవాలి అన్నటువంటి నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగింది. కనుక అందరూ కూడా ఇలాగే ఉండాలని మనవి చేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.